మనందరి ఫేవరెట్ సీరియల్ mukesh gowda నటిస్తున్న, అదేనండి Rishi sir నటిస్తున్న గుప్పెడంత మనసు మైలురాయిని చేరుకుంది. రీసెంట్ గా వెయ్యి ఎపిసోడ్ను పూర్తి చేసుకొని అరుదైన డిసెంబర్ ఏడున మొదలైంది ఈ సీరియల్.
రెండు వేల ఇరవై రికార్డును సొంతం చేసుకుంది.
మూడేళ్లకు పైగా స్టార్ మాలో గుప్పెడంత మనసు సీరియల్ టెలికాస్ట్ అవుతుంది. mukesh gowda, raksha gowda, సాయి కిరణ్, జ్యోతిరాయ్, మిర్చి మాధవి వంటి వారు ఈ సీరియల్లో ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సీరియల్ అతి తక్కువ కాలంలోనే సూపర్ హిట్ టాక్ ను సొంతం చేసుకుందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా రిషి వసుల ప్రేమ కథకు ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారని చెప్పొచ్చు. రిషి వసుల క్యూట్ లవ్ స్టోరీని స్క్రీన్ పై చూడటం కోసమే జనాలు ఎగబడి మరి గుప్పెడంత మనసు సీరియల్ ను చూస్తున్నారు. ఇక రిషి క్యారెక్టర్ చేస్తున్న ముఖేష్ గౌడకైతే తెలుగునాట అదిరిపోయే ఫ్యాన్స్ బేస్ పెరిగింది. mukesh gowda అంటే లేడీ ఫ్యాన్స్ పడి చచ్చిపోతున్నారంటే నమ్మండి. ఒక హీరో రేంజ్ లో mukesh gowda ఫాలోయింగ్ పెరిగింది. గుప్పెడంత మనసు సీరియల్ తో వచ్చిన క్రేజ్ తోని సినిమా ఆఫర్లు కూడా దక్కించుకున్నాడు మన Rishi sir. కెరియర్ పరంగా ఎదగడానికి ముఖేష్ గౌడకు గుప్పెడంత మనసు సీరియల్ చాలా హెల్ప్ అయిందని చెప్పొచ్చు. అలాగే jagathi క్యారెక్టర్ చేసి మెప్పించిన జ్యోతిరాయ్ కూడా ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్ లో యమ బిజీగా ఉంది. ఇక వసు పాత్రలో పోషిస్తున్న raksha gowda కూడా తెలుగునాట మంచి గుర్తింపు లభిస్తుంది. కానీ రీసెంట్ గా గుప్పెడంత మనసు సీరియల్ కొంత కళ తప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సీరియల్ నుంచి ఒక్కొక్కటి మెయిన్ వికెట్ సైడ్ అవుతూ వస్తున్నాయి. ముందుగా jagathi క్యారెక్టర్ను చంపేశారు. లేటెస్ట్ గా గుప్పెడంత మనసుకు ఆయుపట్టుగా ఉన్న రిషి పాత్రను కూడా చంపేసి ఆడియన్స్ కు షాక్ ఇచ్చారు. అయితే ఈ సీరియల్ దర్శక నిర్మాతలతో ఏవో సమస్యల వల్లనే వీరిద్దరూ సీరియల్ నుంచి దూరమయ్యారని తెలుస్తుంది. రిషి క్యారెక్టర్ను చంపేసినప్పుడే సీరియల్ కు ఫుల్ స్టాప్ పెడతారని టాక్ వినిపించింది. అది వీలు కాకపోతే వెయ్యో ఎపిసోడ్ పూర్తయినప్పుడైనా గుప్పెడంత మనసు సీరియల్ కు శుభం కార్డు వేస్తారని కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపించాయి. కానీ రిషి లేకపోయినా రేటింగ్ బాగానే వస్తుండడంతో సీరియల్ ను కంటిన్యూ చేస్తున్నారంట దర్శక నిర్మాతలు. అయితే రిషి పాత్రను ఎవరితో రీప్లేస్ చేసినా ఆడియన్స్ పాజిటివ్ గా రిసీవ్ చేసుకోలేరు. ఆ విషయం నిర్వాహకులకు బాగా తెలుసు. అందుకే తాజాగా మరో కొత్త క్యారెక్టర్ను రంగంలోకి దింపి గుప్పెడంత మనసు సీరియల్ ను సరికొత్త మలుపులు తిప్పుతున్నారు. ఏది ఏమైనా గుప్పెడంత మనసు సీరియల్ మన Rishi sir రియల్ లైఫ్ ను రియల్ లైఫ్ ను చాలా మలుపులు తిప్పిందని చెప్పొచ్చు. మొత్తానికి Rishi sir లేకుండా వెయ్యి ఎపిసోడ్ మైల్ రాయిని చేరుకున్న గుప్పెడంత మనసు ఇలాగే మరో వెయ్యి ఎపిసోడ్ను కూడా పూర్తి చేసుకోవాలని Lucky Media మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Once again congratulations to Guppedantha Manasu team and Rishi sir fans also. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.